ప్రస్తుతం రొయ్యల పెంపకంలో ప్రధాన సమస్య వ్యాధులు. రొయ్యలకు సహజ సిద్ధంగా సంక్రమించే ఇనేట్ ఇమ్యూనిటీ మాత్రమే ఉంటుంది. బయట నుంచి వచ్చే రోగాలను నిరోధించే అడాప్టివ్ ఇమ్యూనిటీ ఉండదు. అందువల్ల ఇతర జంతువుల వలె రొయ్యలకు వ్యాక్సిన్ పనిచేయదు. ఈ సమస్య వల్ల రొయ్యలకు రోగాల్ని తట్టుకునే శక్తి తక్కువగా ఉంటుంది. అందువల్ల ఆక్వాకల్చర్లో రొయ్యల చెరువుల్లో సహజంగా రొయ్యలు బ్యాక్టీరియా, పారాసైట్, ఫంగి వంటి హానికారకమైన బ్యాక్టీరియాలు పెరిగి సులభంగా రొయ్యను రోగగ్రస్తం చేస్తాయి. అదే సమయంలో E H P, white gut, running mortality, vibriosis వంటి ప్రమాదకరమైన వ్యాధుల వల్ల రైతులు ఆర్థికంగా నష్టపోతున్నారు. దీనికి ప్రధాన కారణం రొయ్యలకు ఇమ్యూనిటీ లేకపోవడం. ఈ సమస్యకు యోగి ఆగ్రోసైన్స్ వారు లోతైన పరిశోధన చేసి ప్రఖ్యాత ఆయుర్వేద నిపుణుల సహకారంతో పలు పరీక్షలు జరిపించి వీటి ఫలితంగా రొయ్య శరీరంలో ఇమ్యూనిటీ పెరిగే ప్రక్రియను అభివృద్ధి చేశారు. ఈ పరిశోధనలో ముఖ్యంగా రొయ్య యొక్క హెమోలింఫ్ స్థాయిని పరీక్షించడం జరిగింది. సైన్స్ పరంగా విశ్లేషించిన ఇమ్యూనిటీ పెంచే ప్రక్రియ అభివృద్ధి చేయడానికి రొయ్య యొక్క హెమోలింఫ్ స్థాయిని పరీక్షించడం జరిగింది. సైన్స్ పరంగా ఇమ్యూనిటీని పెంచే లైజోజైమ్, సీరం ప్రోటీన్లను విశ్లేషించి ప్రోటియేజ్, అమలైజ్, లైపేజ్ల స్థాయిలో ఇమ్యూనిటీ పెరుగుదల మార్పుల్ని గమనించడం జరిగింది. అంతిమంగా నిపుణులు కొన్ని రకాల హెర్బల్స్తో రొయ్య యొక్క ఇమ్యూనిటీని పెంచే, రోగాల నుంచి రక్షించే ఫైటోజెనిక్ ఫీడ్ సప్లిమెంట్ని ఉత్పత్తి చేయడం జరిగింది. దీన్ని వాడడం వల్ల రొయ్యను వ్యాధుల నుంచి రక్షించడమే కాక తొంభై రోజుల వ్యవధిలో ఐదు గ్రాములు అధిక బరువు రావడం జరిగిందని నిపుణులు శాస్త్రీయంగా రుజువు చేశారు. ఈ శాస్త్రీయ ఫైటోజెనిక్ ఉత్పత్తిని యోగి ప్రో కాన్సంట్రేట్ అను పేరుతో యోగి అగ్రోసైన్స్ వారు రైతులకు అందుబాటులోకి తెచ్చారు. ఏ విధమైన యాంటీబయాటిక్ రసాయన మందుల అవసరం లేకుండానే ఆహారమే ఔషధం అనే ఆలోచనతో ఎక్కువగా vitamins, minerals, proteins, amino acids, gut ప్రోబయాటిక్స్తో పాటు సహజ సిద్ధమైన యాంటీబయాటిక్స్, పసుపు, సహజ సిద్ధమైన ఇమ్యూనిటీ బూస్టర్స్, మోరింగా, ఉసిరి అల్లం, వెల్లుల్లి మరియు అశ్వగంధ, శతావరి, తిప్పతీగ, కటకిల మిశ్రమాలతో తయారైన అద్భుతమైన సేంద్రియ ఉత్పత్తి. మోతాదు: రైతులు చెరువులో స్టాకింగ్ దగ్గర నుండి కల్చర్ చివరి వరకు కేజీ ఫీడ్కు పది గ్రాములు ఒక పూట వాడాలి. ఉపయోగాలు: రొయ్యల యొక్క ఇన్నర్ ఇమ్యూనిటీ బాగా డెవలప్ అవుతుంది. రొయ్యల యొక్క గ్రోత్ వేగంగా పెరుగుతుంది. చిన్న చిన్న అసమానతలకు రోగాల గురికాకుండా కాపాడుతుంది.
వ్యాధి నిరోధకత పెరుగుతుంది. దీనిలో సహజ సిద్ధమైన గట్ ప్రోబయోటిక్స్, ఎంజైమ్స్ ఉండడం వలన రొయ్య యొక్క జీర్ణ వ్యవస్థ మెరుగుపడి రొయ్య యొక్క గట్ సమస్యల్ని చాలా వరకు నియంత్రణ చేస్తుంది.
కొన్ని రకాల సహజ సిద్ధమైన ఔషధాలు ఉండడం వలన
రొయ్యలకు white spot, black spot, R M S మరియు ఈహెచ్పి లాంటి హానికరమైన వ్యాధుల బారిన పడకుండా రొయ్యల్ని కాపాడుతుంది. మంచి ఎఫ్సిఆర్నిస్తుంది. రొయ్యలను వ్యాధుల నుండి రక్షణ కవచంలా కాపాడుతుంది. ఫీడ్ తీసుకునే సామర్థ్యం పెరుగుతుంది. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఇన్ని లాభాలున్న యోగి ప్రో కాన్సంట్రేట్ అనే ఉత్పత్తిని మార్కెట్లోకొచ్చిన అతి కొద్ది కాలంలోనే ఎక్కువ మంది మన్ననలు పొందింది. దీనిలో vitamin E, selenium, serum, protein ఉండడం వలన రొయ్యలకు వ్యాధి నిరోధకత పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి.